Hello friends, today recipe నిమ్మకాయతో చిత్రాన్నము. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. దానికి ముందుగా ఒక గ్లాసు సోనా మసూరి బియ్యం తీసుకోవాలి. తీసుకొని దాన్ని శుభ్రంగా ఒక 2-3 సార్లు మనము కడుక్కోవాలి. ఇలా నీళ్ళు పోసుకొని 2-3 సార్లు మనము శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఒక అర్ధగంట సేపు బియ్యంను నానబెట్టుకోవాలి. ఎందుకంటే బియ్యం నానబెట్టుకుంటే మనకు రైస్ చాలా పొడిగా ఉంటుంది. అందుకని అర్ధగంట సేపు నానబెట్టుకోవాలి. అరగంట సేపు నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని ప్రెషర్ కుక్కర్లోకి మనము రైస్నంతా ఇలా వేసుకోవాలి. ఇప్పుడు చిత్రాన్నము టేస్టీగా రావాలంటే ఈ బియ్యంలోకి మనము కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం కాబట్టి 2.5 గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. 2.5 గ్లాసు నీళ్ళు పోసుకొని ఒక 3 విజిల్ పెట్టుకున్నాం అనుకోండి, రైస్ చాలా పొడిగా వస్తుంది. చిత్రాన్నానికి రైస్ పొడిగానే ఉంటేనే బాగుంటుంది. అందుకని 3 విజిల్ పెట్టుకోవాలి. 3 విజిల్లు వస్తే సరిపోతుంది. 3 విజిల్ రావాలి. 3 విజిల్స్ వచ్చినాయి కదా చూడండి, అన్నం చాలా పొడిగా వచ్చింది. ఎందుకంటే అర్ధగంట సేపు మనం బియ్యం నానబెట్టుకున్నాం కాబట్టి అన్నం చాలా పొడిగా వచ్చింది. అన్నం పొడిగా ఉంటేనే మనకు చిత్రాన్నానికి చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. అదే కొంచెం మెత్తగా ఉన్నది అనుకోండి, బాగుండదు. అన్నం చల్లారి పెట్టుకోవాలి. చిత్రాన్నం పోపు పెట్టుకోవడానికి ముందుగా పచ్చిమిరపకాయలు మనము పొడవుగా ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, చిన్నపిల్లలు తినేటప్పుడు పచ్చిమిరపకాయలు కారం అవుతుంది కాబట్టి అందుకని నేను పచ్చిమిరపకాయలు ఒక 8 తీసుకున్నాను. ఉప్పు తగినంత తీసుకొని ఇది మిక్సీకి పట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, శనగబేడలు హాఫ్ టేబుల్ స్పూను, ఉద్దిపప్పు హాఫ్ టేబుల్ స్పూను వేసుకొని జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు ఒక 3 కట్ చేసుకున్నది వేసుకోవాలి. కరివేపాకు పచ్చిది వేసుకోవాలి. వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు పసుపు కొద్దిగా వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మనం మిక్సీకి పట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు ఉప్పు పేస్టు వేసుకోవాలి. వేసుకొని మనము అంతా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు లేదు, ఒక 1 మినిట్ అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంగువ కొద్దిగా వేసుకోవాలి. ఇంగువ వేసి ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనము చల్లార పెట్టుకున్నటువంటి అన్నాన్ని ఇందులోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అంతా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ ఒకటి తీసుకొని ఇలా అంతా జ్యూసు చేసుకోవాలి. ఈ నిమ్మకాయని జ్యూస్ని అంతా ఇలా అన్నంలో అంతా కలుపుకోవాలి. వేడి మీద వేయకుండా ఇప్పుడు చల్లారిన తర్వాత వేసుకోవాలి. నిమ్మకాయ వేసుకున్న తర్వాత అంతా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు వేయించినటువంటి పల్లీలు, అదే వేరుశెనగ గింజలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను వేసుకున్నామనుకోండి, చిత్రాన్నానికే వేరే లెవెల్లో ఉంటుంది టేస్టు. కొత్తిమీర కంపల్సరిగా వేసుకోవాలి. వేసుకుంటేనే చిత్రాన్నము చాలా సూపర్గా ఉంటుంది. ఇలా కలుపుతుంటేనే మనకు నోట్లో నీళ్ళు ఊరుతుంది, ఆ విధంగా ఉంటుంది చిత్రాన్నము. అయిపోయిందండి, అంతే సింపుల్, చాలా ఈజీ కదండి చిత్రాన్నము. చాలా సూపర్గా వచ్చిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇదే విధంగా ట్రై చేశారంటే మీకు చాలా సూపర్గా కుదురుతుంది చిత్రాన్నము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.